మొన్న ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం అవనవను అని చెప్పేసి ఒక సవాల్ విసిరారు. దానికి సంబంధించి ప్రణాళికలు కూడా సృష్టించుకొని జగన్ ఏమాత్రం కూడా సీఎం అవ్వకూడదు అని చెప్పేసి ఆయన ముందుకు పోతూ ఉన్నారన్నమాట ప్రస్తుత రాజకీయాల్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆ ఏం పట్టించుకోకుండా ఈయన దారిలో ఈయన వెళ్తున్నారు. కానీ ఆ దారి ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలకి తగ్గట్టుగానే నేను సీఎం అవ్వను మీరు అన్నట్టుగానే అన్నట్టుగా ఈయన చేసే ప్రవర్తనలు అలాగ ఉన్నాయి. మరి ఈ ప్రవర్తనలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీ 2029 సీఎం అవ్వడం. ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను ఎందుకు అవ్వడం అన్నది. ఎందుకంటే ఎక్కడైనా కానీ ముఖ్యమంత్రి పదవి రేజులో ఉన్న వాళ్ళు పార్టీ స్థాపించిన కాంచి ఇప్పటి వరకు వెన్నుముక లాంటి వ్యక్తులను ఎవరు కూడా వదులుకోరు నాకు తెలిసిన మట్టుకైతే. అయితే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, ఎక్కడైతే ఏ నియోజకవర్గంలో అయితే మంచి బలం పార్టీకి వెన్నుముక లాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టి ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తున్నారు ఈయన. దానివల్ల ముందు నుంచి ఉన్న బేస్ ఫ్యాన్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఆ ఫ్యాన్స్ అన్న వాళ్ళు కొత్తగా వ్యక్తులకి తెలరు కదా, పాత వ్యక్తులకే పరిమితి అయి ఉంటారన్నమాట. ఇప్పుడు ఆ పాత వ్యక్తులకి చిరాకు పడుతుందన్నమాట జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈయన చేసే ప్రవర్తన బట్టి. ఇప్పుడు రీసెంట్గా జరిగేది అదే. ఇప్పుడు నెల్లూరులో చూసుకుంటే మేకపాటి కుటుంబం ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇప్పుడు కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి సమయం నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ చేశారు ఆయన. ఆ కుటుంబం అంతా కూడా వీళ్ళతోటి ట్రావెల్ చేసింది. దానికి తగ్గట్టు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళకి విలువిచ్చి మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత కొడుక్కి పట్టించుకోవడం మానేసాడు, పక్కన పెట్టేశాడు అనమాట. ఇది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే అదే నెల్లూరు జిల్లాలోని కోటం శ్రీధర్ రెడ్డి మీ అందరికీ తెలిసిందే. కోటం శ్రీధర్ రెడ్డి రేసులో ఉన్న టయాన్ని, వైఎస్ఆర్సీపీ రేసులో ఉన్న టయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఏగ పడినా కానీ ఊరుకోనివ్వకుండా బీభత్సంగా సృష్టించేవారు మాట. అంత దారుణంగా ఉండింది నెల్లూరులో రాజకీయం. కానీ అదే టైంలో ఏం చేశాడు ఈయన, అనిల్ కుమార్ యాదవ్ గారిని ప్రోత్సహించి ఆయనకి ఇచ్చాడు సీటు. అయితే ఈయన చేసిన పనులు మొత్తం కూడా విసిగిపోయి కోటం శ్రీధర్ రెడ్డి మొత్తం కూడా, కోటం శ్రీరెడ్డి, వెంకటరామరెడ్డి వీళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి వైసీపీ బలాన్ని అంతా కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు అన్నమాట. తీసుకెళ్ళిపోయి టీడీపీ వాళ్ళతో కట్టబెట్టారు. టీడీపీ వాళ్ళతో కట్టబెట్టడం వల్ల ఇప్పుడు నెల్లూరులోని వైసీపీ పరిస్థితి ఎలా ఉందంటే 2019లోని క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ ఇప్పుడు ఒక స్థానం గెలాలంటే పైకి కింద చూసేంత పరిస్థితి అయిపోయింది అన్నమాట. అప్పుడు ఆ నెల్లూరు జిల్లాలోని పెద్ద కుటుంబం ఏదైనా వైసీపీ ఉందంటే మేకపాటి కుటుంబమే ఉంది. మరి దాన్నే పక్కన పెడుతున్నాడు ఈయన. పెద్ద పెద్ద ప్రముఖ అంటే పెద్ద పెద్ద వెన్నుముక లాంటి వ్యక్తుల్ని పక్కన పెట్టి కొత్త కొత్త వాళ్ళని జాగ్రత్త ఇస్తున్నాడు ఈయన. ఇలా అయితే మరి 2029లో గెలవడం కష్టమే కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఈయన సీఎం అవనవడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన అన్నట్టుగానే అవనవడు. ఈయన ఉన్నటువంటి ప్రవర్తన బట్టి పవన్ కళ్యాణ్ గారికి అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగా మంచి మంచి టికెట్లు అందరూ కూడా పక్కన పెడుతున్నాడు, ఇంక ఈయనకి సీఎం అయ్యే అవకాశం లేదు అని చెప్పి ఆయన ముందుగానే క్యాచ్ చేశాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా తెలుసుకోవాలి, ఎవరైతే పార్టీకి వెన్నుముక లాంటి వ్యక్తులు ఉన్నారో ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి బేస్ ఫ్యాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అటువంటి వ్యక్తులు వదులుకోకూడదు. కొత్త వ్యక్తులు ప్రోత్సహించండి కాదంట్లా, కానీ పాత వ్యక్తులు వదులుకోకండి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్, ఎందుకంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న కాడి నుంచి ఉన్న వ్యక్తులు వాళ్ళంతా కూడా మిమ్మల్ని ప్రోత్సహించి సపోర్ట్ చేశారు. ఈ రోజు మీరు ముఖ్యమంత్రి అవడానికి కారణం వాళ్ళంతా కూడా. అటువంటి వ్యక్తుల్ని మీరు పక్కన పెట్టడం వల్ల అది మీకు లాభం కాదు, నష్టం బాగా కలిగిస్తుంది. రేపు అన్న రోజు మీరు ముఖ్యమంత్రి అవ్వాలని చాలా కష్టమైపోద్ది. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ అంతా కూడా టీడీపీలోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు రీసెంట్గా నెల్లూరులో మేకపాటి కుటుంబం టీడీపీ వెళ్ళడానికి మొగ్గు చూపుతుంది. మేకపాటి కుటుంబం టీడీపీలోకి వెళ్ళిపోతే ఇంకా నెల్లూరులో మిగిలింది ఇంకేం లేదు. అనిల్ కుమార్ యాదవ్కి ఇప్పుడైతే జీరో. అక్కడ అనిల్ కుమార్ యాదవ్కి అసలు ఏ ఫాలోయింగ్ లేదు. అప్పుడేదో మరి మీ ఇమేజ్ బట్టి దానికి ఉన్న కొంచెం ఏదో లోకల్ పలుకుడు బట్టి ఏదో వచ్చేసింది తప్పించి, కానీ ఇప్పుడు గెలవాలంటే చాలా కష్టం. 2029లో గెలవాలంటే చాలా కష్టం. మరి అది ఇప్పటికైనా కొద్దిగా మారితే పాత వ్యక్తులు గుర్తించుకుని వెళ్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీ 2029లో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇంక ఇంటికే పరిమితం అవ్వాల్సి వస్తుంది. Thank for watching friends.